అది అమ్మాయి లాగని అది
రావట్లేదే.
నీ వల్ల అన్నా, వీడి వల్ల అక్కడ లైఫ్ పోతుంది అన్న, వీడికి తెలియట్లే.
ఆహా, ఏమేం కలిపిండో. ఈయన నేను అందుకే.
ఏమైనా కలుద్దామా?
సరే గానీ మా గీత ఎట్లుంది?
అంత మిస్ అవుతున్నావు.
మళ్ళా మిస్ అవుతున్నా కదా అన్నా.
ఏం లేదు పల్లవి, నువ్వు ఇట్లాంటి ఏం ఆలోచించుకుని నీ సావును వచ్చి. నువ్వు తిన్నట్టే కదా.
నిజమేలే, అయినా అడగవా తిన్నారా ఏం ఎంత బిజీ అయినా చెయ్యాలి కదా, ఒక్క మెసేజ్ ఒక్క కాల్ చేయాలి కదా.
అంటే ఆ టైంలో నేను ఒక ఆడపిల్లకి ఫోన్ చేసి ఇబ్బంది పడితే బాగోదు కదా.
ఇప్పుడు టైం ఎంత?
ఇప్పుడు అసలు ఇప్పుడు వాళ్ళు చేయించారు కాబట్టి మాట్లాడతాను, లేకపోతే అసలు ఈ టైంలో ఆడపిల్లలకి ఫోన్ చేయను నేను.
లేకుంటే అసలు చెయ్యవు.
నిజం చెప్పు, ఏ ఆటో డ్రైవర్ లవ్ చేయలేదా?
ఏ ఆటో డ్రైవర్ లేరు, బస్ డ్రైవర్ లేరు.
I love you.
ఏంటి?
అంటే I love you అంటే ఇలా ఇవ్వు.
ఇలా ఇవ్వా?
సైజులో I love you.
ఏంటిది?
నిన్ను కాదు.
నువ్వు మాట్లాడట్లేదని ఉన్నాను.
పల్లవి వద్దు పల్లవి ప్లీజ్, ఇంతటితో ఆపేస్తేనే మంచిది.
అది
Bye.
Hello guys, welcome back to our channel
MrVamshi Official.
Mister Vamshi official పొట్టోడిది channel. వానికి కూడా ఏదో వీడియో కొడుతున్నట్టు, నీకు కూడా అయిపోలే ఏ వీడియో. యాక్చువల్గా ఏంటంటే నెల్లూరు వీడియో చూసిరు కదా, చూసినాను.
చూస్తున్నా.
నెల్లూరులో ఒక అమ్మాయి, ఆయనకి ఒక ఫ్రెండ్ ఉంది. సో నెల్లూరు వచ్చి వెళ్ళి వచ్చింది కానీ వంశీడు అమ్మాయిని పట్టించుకోవడం మానేసిండంట. అమ్మాయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసింది, అన్న ప్లీజ్ కొంచెం వంశీతో మాట్లాడించండి, నాకు మెసేజ్కి రెస్పాండ్ అవ్వట్లేదు అంటున్నాను.
ఇప్పుడు ఇట్లనే చేస్తాడు వంశీ. నెల్లూరు ఉన్నప్పుడేమో ఒకలాగా, ఇటు వచ్చినాక ఇంకొకలాగా.
ఎందుకు ఇంత దూరం పెట్టిండు ఏమో అర్థమైతలే. పాప మా అమ్మ నాకు మెసేజ్ చేస్తుంది. యాక్చువల్లీ ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయంట, దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుందంట వంశీ వల్ల.
వంశీ మీద ఇంట్రెస్ట్ పెడితే ఎగ్జామ్ ఎట్లా రాస్తావు అమ్మా నువ్వు?
మంచిగా పాస్ అవ్వు, వాడిని లవ్ చేసి వేస్ట్ చెప్తున్నా కదా.
మంచోడన్నా పాపం, నా ఫ్రెండ్,
ఏం మంచోడు, పెద్ద కంత్రి. అట్లా సైలెంట్ ఉన్నోళ్ళే కిల్లర్స్, సైలెంట్ కిల్లర్స్. అట్లాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు, ముందే చెప్తున్నా గాయస్.
నా మంచోడన్నా పాపం.
సరే సరే మంచోళ్ళే, పొట్టి వంశాడు మంచోడు. సో ఇప్పుడు ఏంటంటే వంశాన్ని దగ్గరికి పోతాం, పోయి నార్మల్గా అరే నెల్లూరులో మీ లవర్ మిస్ అవుతున్నావు అది ఇదని అడుగుతా, అది రెస్పాన్స్ ఎట్లుంటుందో చూద్దాం. నువ్వు కూడా అడుగు, నువ్వు అడుగు, నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అది ఇదని నువ్వు అడుగు.
తిడతావాడిని బాగానా?
సడన్గా మిడిల్లో కాల్ చేసి డైరెక్ట్ ఆమెకి ఇచ్చేద్దాం, ఆయనకి ఇచ్చేద్దాం ఫోన్, ఆమె వాళ్ళు మాట్లాడు.
ఏం చెప్తాడో చూద్దాం వాడు.
సో గైస్ వంశన్న ఇంకా పొట్టి వంశీ ఇద్దరు వంశీలు తోడు దొంగలు. అక్కడ కూడా ఇద్దరు లవర్స్, ఇక్కడ కూడా ఇద్దరు ఏం చేస్తారేమో ఆఫీస్ రూమ్లో కూర్చోరు. డైరెక్ట్ పోదాం, నార్మల్ క్యాజువల్గా అడిగేది, డౌట్ రావద్దు దానికి.
సరే అన్న.
అది అమ్మాయి లాగదు, అది
రావట్లేదే.
అది వస్తలేదా, పైకి లేపు లాగదా. Sorry sorry,
పదనే
బాయ్ బాయ్. ఇద్దరు దొంగలు. మంచి ఫ్యాన్ బంద్ చేయ, మస్తు అయిపోయింది.
నువ్వే పెద్ద మోసాలు.
బాగా లైట్లు వేసుకొని ఫ్యాన్లు వేసుకొని
సరే కానీ నీదేం లేదులే, నీది లైట్ బాయ్తో పని ఉంది
నాతో ఏమనరు.
నాదే లైటా?
కాదు. ఏంట్రా చాలా రోజులు అవుతుంది మిస్ అవుతున్నా, మంచిగా తిరుగుతున్నా.
ఏం చేస్తున్నావు Vamshi?
తిరుగు
కాదు
ఎందుకు విసుకుతున్నావురా?
చెప్పు.
మీ చిట్టి నీకేమవుతుంది రా, ఫ్రెండా?
ఫ్రెండ్
మళ్ళీ మీ ఫ్రెండ్కి ఆ ఫ్రెండ్ గురించి చెప్పలే.
చెప్పాలి కదా Vamshi, ఏమేం చేస్తున్నావు?
ఏ ఫ్రెండ్ గురించి అసలు నేనేం చేసినా?
నేను ఊరికి పోయినాక ఏం చేసినావు? నెల్లూరుకి పోయి
నెల్లూరు ఏం చేసినాం?
చాలా చేసిండు
చేపలు తిన్నాం.
చేపలు తిన్నా.
నెల్లూరు అమ్మాయి చెప్పాలా, చాలా ఫీల్ అవుతుంది చిట్టి.
చేసిండు.
ఆ పిల్ల జస్ట్ ఫ్రెండ్ అంతే
నీ గురించి ఎవరేం మాట్లాడినా నేను అట్లా కాదు, నా ఫ్రెండ్ అది ఇది అని చెప్తాను, చెప్పాలా కదా.
చిట్టి. ఆ పిల్ల జస్ట్ ఫ్రెండ్,
జస్ట్ ఫ్రెండా? నువ్వు ప్రపోజ్ చేసినావు అని చెప్పింది అలా చెప్పలే.
చెప్పండి చెప్పండి.
ప్రపోజ్ కూడా చేసినావు గ్యాప్లో,
అసలు అట్లాంటివి ఏం లేదు.
ప్రపోజ్ చేసిండు ఆ పిల్ల.
అయినా ఆ పిల్ల గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పినావా ఇంతకీ ఎందుకు మాట్లాడుతున్నావు అని ఎందుకు అడుగుతున్నావు?
నేను చెప్తాడు. ఆ పిల్ల నాకు యాక్చువల్ నా ఫ్రెండ్ గీత, నెల్లూరు గీత అని ఉండే పిల్ల ఫ్రెండ్. ఆ అమ్మ కానుండి ఈయన స్కామ్, ఈ పిల్లని స్కామ్ చేసి ఆ పిల్ల ప్రపోజల్
నీకన్న వాళ్ళ ఫ్రెండ్తో ఏం పని చెప్పవా?
ఈడు అంటే ఈడేమనుకుంటు వంశాన్న పోతే నేను కూడా పోయినప్పుడు పక్కన పడి ఉంటుందిలే అని. పాపమే ఆమె ఏమనుకుంది తెలుసా, ఆమె సిన్సియర్ అనుకుంది, ఈడేం మోసాలు చేస్తాడో తెలియదు కదా.
అట్లా ఎప్పుడన్నా నేను నెల్లూరు పోతే, నేను ఎందుకు పోతాను నెల్లూరు?
నాకు తెలుసు, జనాలకు కూడా చెప్తున్నా మోసాలు చేస్తాడు రా నాయనా అంటే నేను ఎవ్వరు నమ్మడు.
ఎందుకు అట్లా చేస్తావు?
ఫేస్ ఫేస్ ఫేస్
ఇగో ఇట్లా ఇట్లా వేసుకుంటాడు ఇప్పుడు ఇక డల్గా. చీ అమ్మాయి
చూడు ఎట్లా పెట్టిన ఫేస్.
ఎంత ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అనుకుంటే ఇన్నోసెంట్ లాగానే అన్నీ చేసుకుంటూ
ఇట్లాంటి వాళ్ళే.
నేను చాలా మంచివాడిని.
పోతున్నావు.
నాతో ఏమన్నాడు తెలుసా, ఇప్పుడు నేను నెల్లూరు ఎట్లా పోను కదా, ఎప్పుడన్నా అన్న వాళ్ళు పోతున్నా కదా, బాయ్ నెల్లూరు పోదాం బాయ్ ఊకే అంటున్నాడు 2 రోజుల నుండి.
నువ్వు మళ్ళీ అన్నని ఎందుకు గెలుగుతున్నావు?
నా పాటికి నేను ఏదో నా బతుకుని బతుకుతున్నా.
నీకు సీత కోసం గీత కోసం పోతుండు.
సీత
చూడు గీత ఎక్కడిది, చీట్ ఎక్కడిది
గీత తెలుసా ఆయనకి ఫ్రెండ్ ఉందిగా,
అన్న
నార్మల్ ఫ్రెండ్ కదా,
మరి మాది నార్మలే.
నార్మల్ ఫ్రెండ్, నార్మల్ ఫ్రెండ్ అది.
నీ నార్మల్ మేము చూసుకున్నాం. ఇప్పుడు అన్న చెప్పినా నాకు కూడా
నీ వల్ల ఆడ అన్నా వీడి వల్ల అక్కడ లైఫ్ పోతుంది అన్న, వీడికి తెలియట్లే.
చూడు. ఒక్క నిమిషం, శ్రీ అన్న ఆ పిల్ల ఈయన తిడుతుంటే శ్రీ అన్న అన్న ఎందుకు తిడుతున్నావు, ఆయన తిట్టుకో కావాలంటే నన్ను తిట్టిపించింది ఆ పిల్ల.
అంటుంది.
ఇంత సపోర్ట్
అంత లవ్ ఆ పిల్లకి. మరి
సరే కానీ అవంత వదిలే కానీ సరే ఆమెతో ఇంకేం మాట్లాడినావు నెల్లూరు నుంచి
Vamshi,
ఏం మాట్లాడినా అసలు నెల్లూరు నుంచి వచ్చినాక అసలు ఆ పిల్ల ఫోన్ లేదు ఏం లేదు,
వచ్చాక? ఎందుకు
ఎందుకు అలిగిందా? నువ్వేమి ఇచ్చిండు వాడు?
ఏం మాట్లాడట్లేదు.
అంటే
అర్రర్రర్రే అల్లెల్లెల్లె.
పాయింట్ ఏంది చెప్తా నేను.
నీ వల్ల ఒకరి లైఫే స్పాయిల్ అవుతున్నాడు.
ఆమెకి ఎగ్జామ్స్ అంట, ఆమెకి ఎగ్జామ్.
కాన్సన్ట్రేట్ చేయలేకపోతుందంట, నువ్వే ఉన్నావంట మైండ్లో.
ఆహా ఏమేం కలిపిండో
ఆమె ఏమంటుంది
బాబా.
నువ్వే.
తెలుసా, వంశాన్న నాకు ఫోన్ చేసి అన్న జర వంశీతో మాట్లాడిపించండి అన్న.
అన్నా అన్నదా? అబ్బా thanks రా.
నన్ను అంటారులే,
మీకెందుకన్నా
వాడు అంటే చాలు.
నన్ను అన్న అంటే పర్లే అన్న, నాకు ఎందుకన్నా, నేను ఎట్లా, నువ్వు హ్యాపీ కదా నన్ను అన్న అంటే, ఈడు కూడా హ్యాపీలే.
ఎందుకు Vamshi ఎట్లా
సరే ఇను ఇది అంత వద్దు. ఇప్పుడు ఆమె ఫోన్ చేసి ఏమంది, అన్న ప్లీజ్ అన్న నువ్వు మీ చెల్లికి కూడా ఈ సిచ్యువేషన్ వస్తే నువ్వు హెల్ప్ చేస్తావు అనుకుంటున్నా, సో ఆ ఉద్దేశంతో నేను అడుగుతున్నా, నాకు Vamshi మీ నెల్లూరు నుంచి వచ్చాక ఎందుకో మరి నేను ఏమైనా తప్పు మాట్లాడినా నాకు తెలియట్లేదు, నన్ను దూరం పెట్టేసిండు, సరిగ్గా రెస్పాన్స్ అవ్వట్లేదు మెసేజ్కి, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అన్న ప్రెసెంట్, ఆ ఎగ్జామ్స్ కూడా రాయలేకపోతున్నాను అన్న ఆయన వల్ల అంటారు.
ఇట్లా చేసావా బ్రో ఆడపిల్ల జీవితాన్ని?
అందరి మైండ్ ఖరాబ్ చేస్తావా నువ్వు?
ఆడపిల్లలంటే ఆడబొమ్మలకు కనిపిస్తారా బ్రో నీకు?
ఎందుకట్లా?
చిడి నాకు నెంబర్ ఇచ్చినాగా ఫోన్ చేసి చెప్తా,
నేను ఎంత మంచివాడిని
నువ్వు
ఫోన్ చేయి ఇప్పుడు.
నీ మంచితనం మేము చూస్తామా?
సరే మాట్లాడదాం రా ఆమె.
ఆ పిల్ల కూడా మంచోడు అనుకునే చేసింది. అప్పుడు ఆ రోజు చెప్పింది మాకు మంచోడు మంచోడు అని, మంచోడు మంచోడు అని ముంచేసినావు.
పక్కన ఉంటేనే బాగా మాట్లాడతావేమో.
చూడు ఇప్పుడు ఎట్లా Vamshi బేబీ అంటే చూడు డైరెక్ట్
చూడు బ్రో, పల్లవి
బేబీయా?
చూడు.
అన్నల Vamshi ఇట్లా కొడతా తెలుసు
పల్లవించ ప్రియరాగమే సూర్యోదయం.
ఇదే మాట్లాడతాడే బీజం. అరే రింగ్టోన్ కూడా చేస్తుంది మరా,
అలా రింగ్ అవుతుంది.
హలో
అదే పెట్టుకో.
హలో పల్లవి, నేను నాగ్ని.
హలో అన్నా చెప్పన్నా.
ఏం చేస్తుండేడు?
ఆహా
మెసేజ్లు చేస్తలేదా వంశాడు?
అవునన్నా, మెసేజ్ చేయట్లేదు నాతో సరిగ్గా, అసలు మాట్లాడను సరిగ్గా, ఏంది అసలు మాట్లాడడం లేదు.
ఎందుకు అలిగాడా నీ మీద?
ఏమైంది ఏమో అన్నా.
శుద్ధపూస.
ఏమన్నా అడిగిండా ఈయన నింటో?
ఏం
అందుకే
ఏమైనా కలుద్దామా?
యాక్చువల్గా ఏమైంటదంటే నాకు తెలిసినంత వరకు అయితే హోప్స్ పెంచేసుకుంటావనో, నువ్వు హోప్స్ పెంచుకుంటావనో, లేకపోతే ఈయన నీకు అటాచ్ అయిపోతాడేమో అని ఇట్లా ఫీల్ అవుతున్నాడేమో.
ఆ,
అరే అట్లా ఏం లేదు బాబు.
ఎందుకు అలా ఫీల్ అవడం?
ఒక్క నిమిషం.
సరే కానీ మా గీత ఎట్లుంది? Sorry sorry sorry.
కాదు కాదు, గీత టాపిక్ కాదు. సరే వీడు ఫోన్ చేయకపోతే నువ్వు ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేకపోతున్నా అంటున్నావు, ఎందుకు అంత అంత మిస్ అవుతున్నావు ఆయన్ని?
మళ్ళా మిస్ అవుతున్నా కదా అన్నా.
Understand my
చాలా మిస్ అవుతున్నాను Vamshi.
ఏం కలిపినవో అయితే.
సో ఇప్పుడు ఆమె ఫెయిల్, నువ్వు ఫెయిల్ అయితే ఈడే కారణం కదా.
అవునన్నా.
మా ఎగ్జామ్ లోనే ఫెయిల్ అవుతావు, లైఫ్ లో కాదు.
కాదు కాదు పల్లవి, ఒకవేళ ఫెయిల్ అయినావు అనుకో, ఇంట్లో లెటర్ రాసి పెట్టేసి హైదరాబాద్ వచ్చేసి మేము కలుపుతాం.
అన్నా. సరే అన్న,
ఇగో ఎవరి వల్ల ఫెయిల్ అయినా అంటే Vamshi వల్ల ఫెయిల్ అయినా అని రాసి పెట్టి వచ్చేసి
అసలు డైరెక్ట్ ఎందుకు మాట్లాడట్లే ఒకసారి?
రాసేసి వచ్చేస్తా అన్న.
ఇగో నువ్వే
అడుగు ఆయన అడుగు.
అడిగి అడుగు.
అడిగినావు కదా, ఫోన్ చేయమన్నావు కదా, డైరెక్ట్ ఆయన ముందలున్నా డైరెక్ట్ నువ్వు అడుగు, ఏం అసలు ఏందిరా నీ బాధ, ఎందుకు మాట్లాడట్లేను?
కుసబెట్టినాం.
మాట్లాడరు Vamshi.
హలో
హలో.
ఆనందం చూడు, ఆనందం.
సిగ్గుపడుతున్నాడు, బ్లష్ అవుతాడు. వాయ్ ఫస్ట్ టైం.
నవ్వుతుడు మెల్లగా.
ఎందుకు Vamshi బ్లెస్ అవుతున్నావు?
చెప్పు పల్లవి.
ఏమైంది?
పల్లవి ఏదో ముద్దు పేరు పెట్టిండు ఒక పళ్ళు.
ఎందుకు మెసేజ్ చేయట్లేదు? ఏమైంది?
ఏం లే, కొంచెం మూడ్ బాగా లేకుండే.
ఏమైంది?
నీ నుంచి దూరం వచ్చినాడు.
మిస్ అవుతుంటివే?
వైఫై డిస్కనెక్ట్ అయింది.
అట్లా కాదు, కొంచెం వర్క్ వల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోయి.
ఎంత వర్కులు ఉన్నా ఇటు వరకు మెసేజ్ చేసేటోడు కదా.
మళ్ళా ఎంత వర్క్ ఉన్నా చేయాలి కదా, ఒక్క మెసేజ్ అయినా చేయాలి కదా.
ఇంతకుముందు చేస్తాడు కదా.
అంటే ప్రేమ దూరం అయిపోయిందా, ఇంకా కొత్త అమ్మాయి వచ్చిందా నీ లైఫ్లోకి?
ఇంతకుముందు చేసేవాళ్ళుగా.
నిజం చెప్పే పాపం, ఒక అమ్మాయి లైఫ్తో ఆడుకోకరా. అమ్మాయి లైఫ్ అంటే ఆట బొమ్మ లెక్క కనిపిస్తున్నారా?
అట్లా ఏం లేదు పల్లవి, నువ్వు ఇట్లాంటి ఏం ఆలోచించకు. నీ సావు నువ్వు
అరే
ఏంటి
ఛీ, నీ ఎగ్జామ్స్ మంచిగా రాయి.
ఎగ్జామ్స్ కాదు, నువ్వు ఎందుకు చేయట్లేదు అది చెప్పు. ఎగ్జామ్స్ రాస్తాలే, నువ్వు మాట్లాడితే రాస్తా మంచిగా.
అట్లా ఇప్పుడు అట్లా చేసినావు అనుకో, రేపు పొద్దున నువ్వు ఫెయిల్ అయితే మీ ఇంట్లో నన్ను అంటారు.
మళ్ళా అవును, నీ వల్లే కదా రాయట్లేదు, నిన్నే అంటారు.
ఏమైతుంది పెళ్లి చేస్తారు ఎట్లయినా. కాదు పల్లవి, కాదురా, ఒకవేళ ఫెయిల్ అయినా ఏముందిలే పెళ్లి చేస్తారు అంటున్నా నేను.
నువ్వు మంచిగా అన్న
పెళ్లి చేసే నీకు వంశీకిచ్చే కదా పెళ్లి చేసేది ఎట్లయినా.
అన్న ఎవరికిచ్చి ఏమో అన్నా, ఎందుకు
నాకెందుకు పెళ్ళి చేసి, నేను ఎందుకు చేసుకుంటా పిల్లని పెళ్ళి?
నువ్వెందుకు చేసుకో బ్రో, ఎంత
మరి ఎందుకు మాట్లాడినావు చెప్పవా?
చేసుకో అంటున్నా.
మాట్లాడినా చెప్పవా? పాపం హోప్స్ పెట్టి పిల్లకి అవన్నీ వద్దు.
నేను జస్ట్ హాయ్ బాయ్ అన్న అంతే.
నెల్లూరు పోయినావు మళ్ళీ.
జస్ట్ హాయ్ బాయ్ ఏనా?
హాయ్ బాయ్.
అదిగో
అగో ఆ పిల్లకి క్వశ్చన్ వేసిందంటే నువ్వు ఏదో చేసినావు.
ఏం చేసినామ్మా చెప్పు తల్లి.
నార్మల్ గా మాట్లాడతాం కదా, హాయ్ బాయ్ ఏం కాదు కదా అంటున్నా.
మాట్లాడు, నార్మల్గా మాట్లాడు, నార్మల్గా మాట్లాడినా.
నార్మల్గా
క్లోజ్గా మాట్లాడలే.
హాయ్ బాయ్ అంటున్నావు మళ్ళా.
ఎప్పుడన్నా హైదరాబాద్కి వచ్చినప్పుడు నన్ను కలు అంటే లైక్ నార్మల్గా ఫ్రెండ్స్ లాగా కలుద్దాం ఇట్లాంటివి ఏమైనా చెప్పిండా?
చెప్తారు కదా ఎవరన్నా అది.
అప్పుడు మనం నెల్లూరు పోకమని చెప్పిన మాటలని మాయ మాటలు.
మాయ మాటలు చెప్పినావా? అంటే మోసం చేసావా పిల్లకి?
అంటే అవి మాయ మాటలా?
అంటే అప్పుడు అంటే స్టార్టింగ్లో కాబట్టి కొంచెం
అప్పుడంతా
అమ్మాయి జీవితం నీకు మాయ మాటలు లెక్క కనిపిస్తుందా?
ఇగో ఈ పల్లవి ఎన్నొద్దు, ఫస్ట్ నువ్వు మంచిగా అదేదో రాయి,
చంపేస్తాయి నా కొడుకుని.
అదేదో కాదురా ఎగ్జామ్.
అదేదో రాయి కాదు ఎగ్జామ్.
ఎగ్జామ్ రాయి,
అదేంది ఎగ్జామ్స్ రాయను, నువ్వు మాట్లాడు
ఎగ్జామ్స్.
నేను రాయనని చెప్పు పల్లవి, నువ్వు మాట్లాడేదాకా
మళ్ళా. నువ్వు
ఇగో
ప్రేమగా.
ఎగ్జామ్ ముందు వెళ్ళేటప్పుడు ఆల్ the best చెప్పాలి కదా రాయాలంటే.
అరే అవన్నీ ఇంట్లో వాళ్ళతో చెప్పించుకోవాలి, నాతో చెప్పించుకుంటే ఏముంది.
నువ్వు ఇంట్లో వాడివే కదా, కాబోయే ఇంట్లో వాడివి.
ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు, మీరు కూడా చెప్పాలి కదా.
మీరు అంట ఆహా అయితే కలిపిన పెద్దదే.
ఎంత రెస్పెక్ట్ Vamshi.
ఎంత రెస్పెక్ట్ రా.
అయితే అప్పుడే పెళ్లి దాకా వినవా?
మీరు కూడా మంచి ఎగ్జామ్ రాసుకోండి. కానీ నేను రోజు ఫోన్ చేసి ఆల్ the best చెప్పాలంటే నేను మా ఇంటి వాళ్ళకే చెప్పను, నీకంటే చెప్పు.
వైఫ్ని మీరు గీరు అనొద్దు.
మామూలుగా మాట్లాడితే స్ట్రెస్ ఉండదు ఆ
చూసిరా
అంటే
పిల్లకి.
పల్లవి నీకు ఒకటి తెలుసా?
పల్లవి ఎంత యాటిట్యూడ్ అయింది.
పల్లవి నీకు నీ ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా మనోడి ఫోన్లో?
చెప్పండి, ఏమనుంది?
చెప్పాలా? పళ్ళు పళ్ళు అని పెట్టుకున్నాడు. పళ్ళు రెడ్ హార్ట్ ఉంటుంది.
వాళ్ళు అయ్యయ్యో,
మరి చూడు అట్లా పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు అన్ని నాటకాలు ఆడుతుండు మా ముందు.
ఏమో మీరున్నారని అలా మాట్లాడుతున్నారు.
సరే మేము వెళ్ళిపోతాంలే, మాట్లాడుకోండి మీ ఇద్దరు.
మేము వెళ్ళిపోయినాము. ఇప్పుడు మాట్లాడు, ఎట్లా మాట్లాడతావు?
మాట్లాడండి.
పల్లవి చెప్పు. పల్లవి
చెప్పు, నువ్వే చెప్పాలి.
వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పు.
తిన్నావా?
తిన్నాను. తిన్నా?
నన్ను అడగవా తిన్నావా అని కూడా?
నేను తింటా, నువ్వు తిన్నట్టే కదా.
ఆ నిజమేలే, అయినా అడగవా తిన్నారా ఏం చేస్తాను ఏంది అడగవా?
సరే పల్లవి తిన్నావా?
తిన్నా పెడతావా?
మళ్ళీ తిన్నాక పెట్టడం ఎందుకు?
నేను తినలేదు.
తినలే తినలే అందిలా
తినలే అన్నవా? నీ నెల్లూరు భాష అర్థమే సవట్లే.
ఆ తిన్నావా పెడతా, తినలేదు పెడతావా అని
ఆహా,
నువ్వు నేర్పి తెలంగాణ
అడిగాను.
ఓకే ఓకే ఓకే
వచ్చింది.
పెట్టేస్తుందా?
పెడతలే కానీ
ఎప్పుడు
ఎప్పుడంటే నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు.
మీరు రారా? నేనే రావాలా?
నేను మళ్ళీ ఒకసారి నేను వచ్చిన కాబట్టి ఈసారి నువ్వే రావాలి.
వస్తా వస్తా, చూసుకొని వస్తాలే.
వాళ్ళు వెళ్ళిపోయారు, నాకేమని చెప్పాలా?
చెప్పండి, వెళ్ళిపోయారా మీ ఫ్రెండ్స్ అంతా?
వెళ్ళిపోయారు ఇక.
చెప్పండి మళ్ళీ.
చెప్పు నువ్వే,
ఏం చెప్పాలా?
నీ ఇష్టం ఏమైనా చెప్పు.
ఏమైంది, ఎందుకు సరిగ్గా మాట్లాడలేదు నాకు? ఏమన్నా అయిందా?
ఇక కొంచెం బిజీ ఉండే ఇటు వచ్చిన కదా.
ఇంత బిజీ అయినా చెయ్యాలి కదా, ఒక్క మెసేజ్ ఒక్క కాల్ చేయాలి కదా.
మిలమిల మెరుపు తీగ దరికి రాగదిల్త బెల్ల మతి చెడి పలు విధాల.
అదే
రోజుకి ఒక్క 2 minutes దొరకలేదా నీకు 24 hours లో?
నేను ఇక ఏ టైం నేను అర్ధరాత్రి మేలుకుంటాను అనమాట. ఇక ఆ టైంలో నేను ఒక ఆడపిల్లకి ఫోన్ చేసి ఇబ్బంది పడితే బాగోదు కదా.
ఇప్పుడు టైం ఎంత? మళ్ళా ఇది అర్ధరాత్రి కాదా?
అవునులే కానీ ఇప్పుడు అసలు ఇప్పుడు వాళ్ళు చేయించారు కాబట్టి మాట్లాడతాను, లేకపోతే అసలు ఈ టైంలో ఆడపిల్లలకి ఫోన్ చేయను నేను.
లేకుంటే అసలు చెయ్యవు. ఇంతకు ముందు చేస్తా కదా,
ఏ ఫస్ట్ అడుగు బే సొల్లిగా.
చెప్పురా, నెల్లూరుకి రావాలి కదా, అందుకే నీతో కలపాలి కాబట్టి చేసిన.
కాదు కాదు, నేనంటే ఎందుకు నీకు అంత ఇష్టం అని అడుగు.
అప్పుడు గుర్తు రాలేదా ఇవన్నీ?
కాదు పల్లవి, నువ్వు ఇంతకు ముందు ఎవరితో ఇట్లా మాట్లాడినావా?
నేను ఎందుకు మాట్లాడతా అట్లా?
నిజం చెప్పు.
నిజంగా ఎందుకు మాట్లాడతా?
ఇవి ఉంటాయి కదా ఏ ఒకటి నిబ్బా లవ్ స్టోరీలు ఇంటర్లో.
నిబ్బా లవ్ స్టోరీస్ లేవు, ఏం లవ్ స్టోరీ,
నిజం చెప్పు, ఏ ఆటో డ్రైవర్ లవ్ చేయలేదా?
ఏ ఆటో డ్రైవర్ లేరు, బస్ డ్రైవర్ లేరు.
నేనంటే ఎందుకు అది ఇష్టం?
మరి నేనే ఎందుకు
ఆటో ఒకవేళ ఆటో డ్రైవర్ని చేస్తే మళ్ళా కొటేషన్స్ రాస్తారు కదా ఆటో వెనకాల, అలాంటివి వద్దనుకొని చేయాలి.
అడుగు.
ఇప్పుడు నేను అంటే నేను ఎందుకు అంత ఇష్టం చెప్పు నీకు?
ఇష్టం అని నేను చెప్పలేదే,
మరి ఇష్టం లేకుండా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
నేను నార్మల్ గా మాట్లాడుతున్నా.
అట్లా నార్మల్గా మాట్లాడద్దు. అట్లా ఆడపిల్లలు ఈ టైంలో ఆడపిల్లలు అసలు మాట్లాడచ్చా?
నేను ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతా మేల్కొన్నా మాట్లాడుతున్నా.
అడుగురా, నార్మల్గా మాట్లాడితేనే ఎగ్జామ్లో డిస్టర్బ్ అవుతుంది. అడుగురా, నాకు తెలుసు అన్న మా ఫ్రెండ్.
ఇప్పుడు ఇప్పుడు సరే, ఇప్పుడు నార్మల్ అన్నావు, మరి నార్మల్గా మాట్లాడితే ఇప్పుడు నేను మాట్లాడిపోతున్నా, ఎందుకు డిస్టర్బ్ అవుతున్నావు? ఎగ్జామ్ ఎందుకు రావట్లే?
క్లోజ్ అయినావు కదా మాట్లాడతా, అందుకని మాట్లాడకపోతే ఏదోగా ఉంది.
అంటే మనుషులు ఇష్టం లేకుండా క్లోజ్ అవుతారా?
అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా.
మనం ఎంత క్లోజ్?
ఎంత క్లోజ్ చెప్పు అసలుకి,
ఏంటి
మనం ఎంత క్లోజ్ అంటున్నా?
ఎంత క్లోజ్ అంటే
అంటే మాట్లాడకపోతే ఫీల్ అయ్యేంత క్లోజా?
మళ్ళా అవుతారు కదా ఇప్పుడు అమ్మాయిలు అవుతారు, అబ్బాయిలు అవ్వరేమో మేబీ. అమ్మాయిలు అవుతారు.
అవునా, నేను చాలా మందితో మాట్లాడినా ఎవరితో అవ్వలేదే.
అంటే వాళ్ళు మేబీ ట్రూగా లేరేమో. అంతే.
నువ్వు ట్రూగా ఉన్నావా?
ఇప్పుడు అంటే ఇప్పుడు నువ్వు ట్రూగా ఉన్నావా నాతో?
మళ్ళా ట్రూ ఫ్రెండ్షిప్ నాది.
అవునా,
కాల్స్ ఎవరు?
ఎప్పుడు పెళ్ళా?
సర్లే, నీ పెళ్ళి ఎప్పుడు
నా పెళ్ళి ఇప్పుడు ఎందుకు అవుతుంది?
చెప్పరాదు. నెల్లూరు రావడానికి ఏ బంక లేదు, ఏదో బంక ఉండాలిగా.
పెళ్ళికి ఇంపార్టెంట్ పర్సన్ ఇంకా వెతుక్కోవాలా, పెళ్లి కొడుకుని వెతుక్కున్నప్పుడు చెప్తాలే
నీ అబ్బా, నువ్వే పెళ్లి చేసుకుంటాను కదరా, మళ్ళీ పెళ్ళి ఎప్పుడు అంటున్నావు? ఆమె కూడా ఏంది కథలు చేస్తురా?
అదే పెళ్ళి చేస్తావులే.
ఎప్పుడు అనేది.
హలో, నెల్లూరు ఎప్పుడు రావాలి?
ఎప్పుడు చేసుకుందాం? ఎప్పుడు చేసుకుందాం?
చెప్తాలే.
నువ్వే రారాదు ఎగ్జామ్ రాసి.
ఒకసారి I love you చెప్పు, ఒకసారి I love you చెప్పురా, I
ఏంటిది?
చల్ నేనే చెప్తాను.
లవ్ you చెప్పు, ప్రాంక్ అందాం. చెప్పురా బై, చెప్పురా బై, I love you చెప్పు, చెప్పు సడన్గా చెప్పు.
వద్దురా. హలో,
ఏమంటావు చెప్పు.
హలో,
I love you.
ఏంటిది?
Hello,
hello, ఏంటిది?
ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు
ఏం లేదు, ఏం లేదు,
ఏదో అన్నావు,
అంటే
ఏమనలే.
ఏదో అన్నావు.
వాడు మౌస్ అడిగిండు, I love you అన్న. అంటే I love you అంటే ఇలా ఇవ్వు
I love you అంటే ఇది
ఓ ఇలా యువా?
సైజులు I love you.
ఏంటిది?
నిన్ను కాదు
పళ్ళు కూడా I love you,
వాడు, నీకు చెప్పట్లేదు, బయట చెప్తున్నా.
ఏ నువ్వు ఏదో చెప్తున్నావు, సరిగ్గా చెప్పు.
I love you.
ఏం చెప్తాను మళ్ళీ సరిగ్గా చెప్పు.
ఏం లేదు పల్లవి,
I love you.
ఎందుకు ఇండైరెక్ట్ డైరెక్ట్ గా చెప్పొచ్చు కదా.
అట్లా ఏం లేదు, I love you.
ఏంటిది?
చిన్ని ఆశలు నాలో రేగెనే. చిరు చిరు.
ఎందుకు నవ్వుతాంటి?
ఏం లేదు, నవ్వు వస్తుంది నిన్ను చూస్తుంటే.
నన్ను ఎక్కడ చూస్తా అంటివి?
ఇక్కడ ఉన్నావు నువ్వు.
ఎక్కడ?
ఇక్కడ
ఇక్కడ.
ఎక్కడ?
ఇదే కొంచెం హాట్ బస్ స్టాప్లో.
బస్ స్టాప్ లో?
హాట్ హాట్
లేదే. ఆహా, హార్ట్ లో. అయ్యయ్యో, నిజమేనా లేదంటే డైలాగ్సా?
డైలాగ్స్.
మిస్ అవుతున్నా, హోప్స్ పెంచేసుకుంటానే నిన్ను ఇంకో డిస్టర్బ్ చేయాలని చెప్పి.
డైలాగ్సేనా? అంత ఓపెన్ గా ఎలా చెప్తాను డైలాగ్స్ అని? ఏదో నిజమని చెప్పొచ్చు కదా నేను ఫీల్ అవడానికన్నా.
ఇగో వద్దు పల్లవి, వద్దుగా సీరియస్ మాట్లాడి చెప్పేది నువ్వు. ఇంతసేపు మజాక్ చేసిన నేను ఇందుకే మాట్లాడట్లేదు.
ఆ, ఆ.
2 నిమిషాలు మాట్లాడితే అంత క్లోజ్ అవుతున్నా. మళ్ళీ రేపు పొద్దున నేను మాట్లాడిపోయినా, నువ్వు నాతో మాట్లాడిపోయినా చాలా సీరియస్ అయిపోతుంది. అందుకే నేను నీతో మాట్లాడట్లేదు.
అందుకని మాట్లాడడం మానేస్తావా?
మళ్ళీ హోప్స్ పెంచుకొని నువ్వు మిస్ అవుతున్నావు, నేను మిస్ అవుతున్నా, ఇద్దరం బాధపడ్డేందుకు. అందుకే మొక్క ఎప్పుడు మొక్కలో ఉన్నప్పుడు కట్ చేయాలి, చెట్టు దాకా పెంచుకోవద్దు.
అందుకని మాట్లాడడం మానేస్తావా? ఫీలింగ్స్ ఆపుకోవాలి కానీ, ఇలా ఫీల్ అవడం ఆపుకోవాలి కానీ మాట్లాడడమే మానేస్తారా?
ఎట్టా ఆపుకుంటారు చెప్పవా? అట్లా అంతే, నేను ఆపుకోలేను.
అలా మాట్లాడడం మానేసి
ఇప్పుడు కళ్ళ ముందు అటుకే తొక్క తీసి అటుకే తినద్దంటాడు చెప్పు.
నేను తినకుండా డస్ట్బిన్ లో పడేస్తాను.
కదిలెరు సుగుణశీల అలవి కాని అభినయాల కల్లోలమయ్య.
సరే చెప్పు పల్లవి, ఇప్పుడు ఏం చేద్దాం? ఇగో ఎన్నొద్దు.
ఏంది చేద్దాం?
అరే ఇంకో ఫోన్ చెప్పికండ్రా బాబు మళ్ళీ ఈ పిల్ల ఇగో ఫస్ట్ ప్రశాంతం ఎగ్జామ్స్ రాసుకొని నువ్వు జర జాగ్రత్తగా ఉండు, బాయ్.
ఆ,
అసలు ఇంకోసారి ఏం లేదు, నేను చెప్పేది అసలు ఫోన్ చేయకు ఇంకోసారి.
ఏంది బాయ్, ఎందుకు మాట్లాడవు?
ఇప్పటికే సగం ఇంత మాట్లాడితే నేను ఇంకా హోప్స్ పెంచుకుంటున్నాను.
ఎందుకు చెయ్య?
ఇంకా రేపు పొద్దున్న నీకు ఏదైనా అయితే నేను చావాలా, బాయ్. నువ్వు ఫోన్ చేయకు.
నాకు నేనేమన్నా చేసుకుంటాను నేను చెప్పలేదా నీకు?
ఇందాకే అన్నావు కదా ఎగ్జామ్ ఫెయిల్ అయితే నాదే బాధ్యతని.
ఏమని అంటే అన్నాను, నువ్వు మాట్లాడట్లేదని అన్నాను అది.
పల్లవి వద్దు పల్లవి ప్లీజ్, ఇంతటితో ఆపేస్తేనే మంచిది, బాయ్.
ఎందుకు Vamshi హట్
ఎందుకురా
అరే మా గీతతో మాట్లాడుకుంటుండే బ్రో.
చేస్తావు అందరినీ?
మాట్లాడుకో. ఆ పిల్ల నిజంగా ఎట్లా మాట్లాడుతుంది చూసినావు? 2 నిమిషాలు ప్రేమగా మాట్లాడితేనే అటు కరిగిపోతుంది. రేపు పొద్దున ఇంకే
వీడు ఎంతో కొంత మోసం చేస్తేనే ఆ పిల్ల అంత కనెక్ట్
ఎందుకురా అట్లా చేస్తున్నావు?
ఎందుకు
అవుతుంది
ఏం చేసినావు చెప్పవా నెల్లూరుకు పోయి?
కలిపినావో నీ వంక
దీని అన్నా. సో ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, దీనికి ఈ వీడియో ఇప్పుడు రిలీజ్ చేసేస్తాము. ఇది కూడా నీ ఛానల్కి, నా ఛానల్కి కూడా కాదు, నీ ఛానల్కే వీడియో కొట్టేస్తున్నా.
మరి నీ ఛానల్కే కొట్టినా మరి.
ఇప్పుడు వీడియో రిలీజ్ అయినాక శ్రీ అన్నని పిలిపించి అసలు నువ్వేం చేసినావు నాకేం అర్థమవుతలే, ఒకసారి దీని గురించి క్లారిటీగా అనుకోవాలి.
కాత్యాయిని
శ్రీ అన్నతో మాట్లాడతా, సరేనా?
సరే బాబు.
నువ్వేమో I love you అంటున్నావు, ఆమెమో టైం పాస్కి అయితే చెప్పను, సీరియస్గా అయితే చెప్తా అంటున్నావు.
నేను సై అరే నువ్వు చెప్పమని చెప్పాను, అసలు నేను చెప్పలే I love you.
నేను ఎప్పుడు చెప్పమన్నదా?
నువ్వేగా చెప్పమన్నావు.
ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు ఒక అమ్మాయిని నువ్వు.
నేనేం చేయట్లే ఆడికి వస్తుంది.
ఈ ముఖం వేసుకొని ఈరోజు నీ మొహం,
మైండ్లో కూడా ఎగ్జామ్లో కూడా మైండ్ డైవర్ట్ అయిపోతుందంట.
కానీ నాకు డౌట్, అసలు ఎట్లా ఏం చూసి
ఈ మొహం
అన్న ఏమైంది అన్న వాడికి?
ఏడు మొహం ఏడున్నాడు
ఎందుకు లేదా ఆడ? ఎందుకన్నా?
గీత
ఇప్పుడు ఏంటంటే వీడు మంచోడు కాబట్టి I love you చెప్పట్లేదు.
నేను చాలా మంచివాడిని,
ఎందుకు తెలుసా, మీరు ఇంకా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వీడికి మెసేజ్ చేయాలని ఆ ఉద్దేశంతో చెప్తుండు.
అట్లా ఏం లేదు, చాలా మంచివాడిని, చాలా ప్యూర్ జెన్యున్ ట్రస్టెడ్ అండ్ పేజ్ని.
నమ్మకండి ప్లీజ్. నేను ఎన్నిసార్లు చెప్తున్నా అంటే ఎంతో కొంత నిజం ఉంది కాబట్టి చెప్తున్నా.
పోయా మోసం.
ఏమరు బాబు ఆపేయగా.